హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఎవరెక్కువ తినాలి. అనగనగా ఒక ఊరిలో మాధవ్, గోవింద్, రాము అనే ముగ్గురు వ్యక్తులు ఉండేవారు. వారు ఒకసారి పెళ్లికి మరో ఊరికి బయలుదేరారు. అక్కడికి చేరాలంటే కాలినడకన రెండు రోజులు ప్రయాణం చేయాలి. నెమ్మదిగా ప్రయాణం మొదలుపెట్టారు. నడిచి నడిచి బాగా ఆకలి వేయడంతో వారి దగ్గరున్న ఆహార పదార్థాలు సాయంత్రానికి అయిపోయాయి. రేపు మధ్యాహ్నానికి గాని ఆ ఊరు చేరుకోం కదా, అప్పటి వరకు ఏం తినాలి అని ఆలోచించసాగారు. అంతలో వారికి పనస చెట్టుకి బాగా పండిన తీయటి వాసన వస్తున్న పనసపండు వేలాడుతూ కనిపించింది. గబగబా వెళ్ళి ముగ్గురు కలిసి పండును కోసారు. పనసపండు నేను ముందుగా చూశాను కాబట్టి నాకు ఎక్కువ వాటా ఇవ్వాలి అని మాధవ్ అన్నాడు. ముగ్గురిలోనూ నేనే పెద్దవాడిని కాబట్టి నాకు ఎక్కువ వాటా ఇవ్వటం సబబు అని గోవింద్ అన్నాడు. ఇద్దరూ వాదించుకోవడం మొదలెట్టారు. మాట మాట పెరిగింది, తన్నుకునేంత వరకు వచ్చింది. అప్పుడు రాము వారిద్దరిని ఆపి, చీకటి పడుతుంది, ఈ రాత్రికి ఇక్కడే పడుకుందాం, ఉదయమే లేచి వెళ్దాం, ఎవరికి ఎక్కువ వాటా ఇవ్వాలనేది దేవుడు నిర్ణయిస్తాడు అని సర్ది చెప్పాడు. మర్నాడు ఉదయం మాధవ్ గోవిందులు త్వరగా నిద్రలేచారు. దేవుడు నా కళ్ళలో కనిపించి నేనే ఎక్కువ వాటా తినాలని చెప్పాడు అని మాధవ్ చెప్పాడు. లేదు లేదు, దేవుడు నా కలలో కనిపించి నేనే పెద్ద వాటా తీసుకోమని చెప్పాడు అని గోవింద్ చెప్పాడు. ఇలా వీళ్ళిద్దరూ చాలాసేపు వాదించుకోమన్నప్పటికీ రాము లేవలేదు. మాధవ్ గోవిందులు కలిసి రామును తట్టి నిద్రలేపారు. ఎందుకు ఎంతసేపు పడుకున్నావు అని ఇద్దరూ కలిసి రామును అడిగారు. అప్పుడు రాము, నేను దేవుడి మాటలు కాదనలేకపోయాను, అందుకే ఇంతసేపు నిద్రపోయాను. రాత్రి నాకు దేవుడు కనిపించి పనసపండు నన్ను ఒకడినే తినేయమని చెప్పాడు. కడుపు నిండా తిని ఆలస్యంగా పడుకోవటం వలన త్వరగా మెలకువ రాలేదు అన్నాడు. ఎంత దేవుడు చెప్తే మాత్రం నువ్వు ఒకడివే మొత్తం తినేస్తావా? మా కోసం చెరో నాలుగు పనస తొనలైనా ఉంచకపోయావా అని రాముని తిట్టారు. ఎక్కువ కావాలని ఆశపడినందుకు కొద్దిగా కూడా దక్కలేదని బాధపడ్డారు. ఈసారి ఏదైనా దొరికితే ఎక్కువ వాటాల కోసం దెబ్బలాడుకోకుండా సమానంగా పంచుకుంటే బాగుంటుంది అనుకున్నారు. అప్పుడు రాము, బాధపడకండి, పనస పండును నేను తినేయలేదు. మీరు దెబ్బలాడుకోకుండా సఖ్యంగా ఉండటం కోసమే అబద్ధం చెప్పాను అన్నాడు. చెట్టు చాటున దాచి ఉంచిన పనస పండును తీసుకొచ్చాడు.
దాన్ని చూసి మాధవ్, గోవింద్ సంతోషించారు. ముగ్గురు కలిసి పనసపండును సమానంగా పంచుకుని తిన్నారు. హుషారుగా నడుచుకుంటా పెళ్లికి వెళ్ళారు.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.